ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు వల్ల భారీ నష్టం వాటిల్లిందని జ్యుడిషియల్ కమిషన్కు రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలు తెలిపాయి. బహిరంగ మార్కెట్లో చౌకగా కరెంటు లభిస్తుండగా అంతకు మించి సొమ్మును ఛత్తీస్గఢ్కు చెల్లించాల్సి వచ్చిందని పేర్కొన్నాయి. ఒక్కో యూనిట్కు 3 రూపాయల 90 పైసలకే కొనేందుకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో తెలంగాణ సర్కార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం PPA చేసుకుందని మాజీ సీఎం కేసీఆర్ ఇటీవల జ్యుడిషియల్ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డికి రాసిన లేఖలో పేర్కొన్నారు. పైగా ఈఆర్సీ ఆమోదం తెలిపిన తర్వాత దానిపై అభ్యంతరాలుంటే విద్యుత్ అప్పిలేట్ ట్రైబ్యునల్కు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉంటుందని, విచారణ జరిపే అధికారం జ్యుడిషియల్ కమిషన్కు ఉండదని తెలిపారు. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్లో జరిగిన పీపీఏ తదనంతర పరిణామాలపై అటు ప్రభుత్వానికి ఇటు జ్యుడిషియల్ కమిషన్కు డిస్కంలు తాజాగా సమగ్ర సమాచారం అందజేశాయి. ఛత్తీస్గఢ్ నుంచి ఒక్కో యూనిట్ కరెంటు రావడానికి అయిన ఖర్చు 5 రూపాయల 64 పైసలకు చేరడంతో నష్టం వాటిల్లినట్లు పేర్కొన్నాయి. ఈ చెల్లింపుతో డిస్కంలకు మొత్తం 6,000 కోట్లు నష్టం వాటిల్లిందని పేర్కొన్నాయి.